వాలంటీర్ల విలువైన సేవలే మా రాజకీయ భవిష్యత్తు. ముప్పై వార్డులో సేవా పురస్కారాలు అందజేసిన ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్. రూపాయి కూడా లంచం లేకుండా వాలంటరీ వ్యవస్థతో అవినీతి రహిత పాలన అందించడం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యమైందని ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ కొనియాడారు. సోమవారం ముప్పైవ వార్డు కార్పొరేటర్ కోడూరి అప్పలరత్నం ఆధ్వర్యంలో ఏపీడీ పుణ్యవతి సమక్షంలో జరిగిన పురస్కారాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ హాజరై వాలంటీర్లను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలు నేరుగా వాళ్ళ ఇంటి ముందటికే అందిస్తున్న వాలంటీర్ల సేవలే మా రాజకీయ భవిష్యత్ అని అన్నారు.
లక్ష కోట్ల రూపాయలు చేతులు మారడం అంటే ఎంత గ్రేట్ అయిన విషయం. ఆ చేతులు మారేటప్పుడు చాలా లంచాలు అయిపోతాయి అన్నమాట. రూపాయి పంపిస్తే పది పైసలు అయిపోతుంది కిందకి వెళ్ళేటప్పటికి. కానీ రూపాయి రూపాయిలాగా తీసుకొని వెళ్తున్నటువంటి వాలంటీర్స్కి నేను పాదాభివందనం తెలియజేస్తాను. మీ అందరూ కూడా ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో మాకు అండగా నిల్చోవాలి, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక బ్యాక్ బోన్గా నిల్చోవాలి. Steel in the infrastructure backbone of the Y S R C P party. ఒక స్టీల్ మాదిరిగా ఉండాలి వైఎస్ఆర్సీపీ పార్టీకి, ఒక వెన్నెముక, స్టీల్ వెన్నెముకగా మీరు అందరూ కూడా ఉండాలి, పనిచేయాలని చెప్పేసి ముఖ్యంగా వాలంటీర్స్ని, ఆర్పీస్ని, సచివాలయం సిబ్బందిని మరీ మరీ కూడా కోరుకుంటూ మీతో మళ్ళీ మేమేమో సమావేశం అవుతాము, ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి, మీతో మాకు చాలా పనులున్నాయి, మీతోటే మా రాజకీయ భవిష్యత్ అంతా కూడా ఉంది, రాజకీయం బోర్డు చేయవలసిన పని ఉంది మీతోటి, మీతో చేసుకుంటాము, చేయిస్తాము అని కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మీ అందరికీ కూడా నంబర్లకి మీకు అప్పుడప్పుడు నా దగ్గర మెసేజెస్ వస్తూ ఉన్నాయి అనుకుంటాను మీకు. దయచేసి మీ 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 క్లస్టర్లో ఎవరైనా పేషెంట్స్ ఉంటే పంపండి నాకు, తప్పకుండా వారి ఇంటికి వెళ్తాము. మరి మహా అయితే నోటిఫికేషన్ వచ్చినంత వరకే నేను వెళ్ళగలుగుతాను. ఎంతమంది పంపించినా సరే అది మీ ఇష్టం. ఇరవై మందిని పంపిస్తారా, ముప్పై మందిని పంపిస్తారా, ప్రతి ఇంట్లో మీకు వారి పేదరికం తెలుసు, వారి ఆర్థిక పరిస్థితులు తెలుసు, వారి హెల్త్ విషయాలు తెలుసు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీకు సహాయం చేద్దామని చెప్పి మీ మనసు కూడా ఎప్పుడెప్పుడు అన్నారు.
అంటూ ఉంటుంది. కానీ మీరేమో చాలీ చాలీ జీతాలతో పనిచేస్తారు కాబట్టి మీరు సహాయం చేయలేరు. సో మీరు నాకు తెలియజేస్తే, నా వాట్సాప్కి పెడితే నేరుగా తప్పకుండా వారికి హెల్ప్ చేస్తానని చెప్పేసి కూడా మీకేమో నేను స్వయంగా నేను తెలియజేస్తాను. ఇప్పుడే మేము వెళ్ళాము, సుమారు ఆరు కుటుంబాలేమో ఉంటే ఆరు కుటుంబాన్ని కూడా ఇంటికి వెళ్ళి మరి పరామర్శించి వారికి ఏమో ఒక్కొక్కరికి ఒక ఐదు వేల రూపాయలు చొప్పున ఇవ్వడం కూడా జరిగిందన్నమాట. సో మీరు తప్పకుండా నాకు ఆ సహాయం చేయాలని చెప్పి మరీ కూడా కోరుకుంటూ మనందరూ కూడా కలిసి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా ఇంకొక ఇరవై సంవత్సరాలు మనం ఉంచుకుంటే, ఎందుకంటే సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు అవసరం, పేదవారికి అవసరం ఉందన్నమాట. పేదవారికి నేరుగా దేవుడు సహాయం చేయలేడు, ఎవరో వ్యక్తి రూపేణా చేయాలన్నమాట. ఆ వ్యక్తే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాలు అతన్నే సీఎంగా చేసేలాగా మీ యొక్క పనితీరు ఉండాలని, ముఖ్యంగా మీకు ఎంత త్వరగా పదివేల రూపాయలు జీతం అవుతుందా అని చెప్పి నేనైతే నేనైతే ఎదురు చూస్తా ఉన్నాను అనమాట. అది జగన్మోహన్ రెడ్డి నోటి అంటే ఎప్పుడు వస్తుందా అని నేను ఎదురు చూస్తా ఉన్నాను. పదిహేను వేలు అనౌన్స్ చేసినా సరే ఆశ్చర్యపోవడం అవసరం లేదు. జై జగన్.